కామెర్లు ఏ విధంగా వస్తుంది, ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే కామెర్లను నివారించవచ్చు, ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది డాక్టర్ గారు?
తర్వాత ఈ కామెర్లు, లివర్ వ్యాధి సమస్యలు ఏ విధంగా వస్తున్నాయనేది కూడా చెప్పడం జరుగుతుంది ఈరోజు. కామెర్లు అనేటువంటివి ఇప్పుడు తరచుగా ఇప్పుడు ఈ సీజనల్గా పిల్లలకి చాలామందికి వస్తున్నాయి. అవి కలుషితమైన నీరు తీసుకోవడం వల్ల స్కూల్స్లో కానీ బయట రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు కానీ చేతులు శుభ్రంగా కడుక్కోపోవడం వల్ల వైరల్ హెపటైటిస్, కామన్గా హెపటైటిస్ ఏ, హెపటైటిస్ ఈ అనే వ్యాధులు సీజనల్గా వస్తూ ఉంటాయి. దానివల్ల లివర్ ఎక్కువగా ఇన్ఫ్లమేషన్ గురయ్యి వాపు వచ్చి కామెర్లు అనేది రావడం జరుగుతుంది. దానికి తగిన రెస్ట్ తీసుకోవడము, రాకుండా జాగ్రత్తలు, హ్యాండ్ వాష్ సరిగా చేసుకోవడము, ఆహారము ఫ్రెష్గా వేడిగా ఉన్నది తీసుకోవడము, ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఆ కామెర్లని మనం నివారించవచ్చు. కామెర్లు అనగానే నాటు మందుకు వెళ్ళిపోతూ ఉంటారు. ఆ నాటు మందులో మనకి సరైన ఫార్ములేషన్ అనేది తెలియదు. ఈ కామెర్లకి రెస్ట్, ఆహారం కరెక్ట్గా తీసుకోవడము, అవసరమైన తగిన మందుల వరకు వాడితే ఖచ్చితంగా తగ్గిపోతాయి. కానీ అవి స్టార్టింగ్లో పెరిగి తర్వాత తగ్గుతూ ఉంటాయి కామెర్లు అనేది. కానీ అందరూ ఒక పాయింట్ నుంచి 2 పాయింట్లు పెరగానే డాక్టర్ డాక్టర్ పరిగెత్తి మళ్ళీ బయట నాటు మందులు చుట్టూ తిరిగి అనేక మందులు వాడడం వల్ల అది కాంప్లికేషన్ అయ్యి లివర్ ఫెయిల్యూర్కి కూడా దారితీసే అవకాశం ఉంటుంది. ఈ లివర్ ఫెయిల్యూర్ అంటే కోమాలోకి పోవడము, కడుపులో నీరు ఎక్కువ రావడము, రక్తస్రావం రావడము, ఇలాంటి ప్రమాదకర లక్షణాలు ఎక్కువ అవుతాయి. సో జాండీస్ ఒక్కటే ఉన్నంత వరకు భయపడవలసిన అవసరం లేదు. కామెర్లతో పాటు మనిషి మత్తుగా ఉండడం, సరిగా యాక్టివ్గా లేకపోవడము, కడుపు అంతా నీరు చేరడము, నోటిలో నుండి కానీ మోషన్ ద్వారా కానీ రక్తం రావడము, ఇలాంటి ప్రమాదకర లక్షణాలు ఉన్నప్పుడే లివర్ ఫెయిల్యూర్గా పరిగణించాలి. ఆ లక్షణాలు ఉన్నప్పుడు ఇమీడియట్గా డాక్టర్ని కూడా కన్సల్ట్ కావాల్సి వస్తుంది. ఎందుకంటే వైరస్ ఇన్ఫెక్షన్ వచ్చి అలాంటి లివర్ ఫెయిల్యూర్ వచ్చినప్పుడు లివర్ ట్రాన్స్ప్లాంట్, లివర్ మార్చాల్సిన అవసరం కూడా వస్తుంది. కొన్ని అరుదుగా 90% కేసుల వరకు నార్మల్గానే తగ్గిపోతాయి. రెస్ట్ తీసుకోవడము, డాక్టర్ సలహా మేరకు మందులు వాడడము, తగిన ఫుడ్ తీసుకోవడం. మరియు కామెర్లు వచ్చినప్పుడు అందరూ పూర్తిగా పథ్యం అనేసి ఒక 3 నెలలు 6 నెలలు మనం ప్రోటీన్, బలవంతమైన ప్రోటీన్ ఫుడ్ తీసుకోమన్నా కూడా ప్రజలు పాత యొక్క పద్ధతుల్లో పూర్తి రెస్ట్రిక్షన్స్ చేయడం వల్ల కూడా బాడీలో న్యూట్రిషన్ తగ్గిపోయి వీక్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఆ కామెర్లు వచ్చినప్పుడు ఒక వారం 2 వారాల తర్వాత రికవరీ అయ్యాక మంచి బలవంతమైన ఆహారం, ఈ ప్రోటీన్ ఫుడ్ అనేటువంటిది ఇవ్వాల్సి వస్తుంది. ఎగ్స్ కానీ, చికెన్ కానీ, మిల్క్ కానీ, వీటికి ఎక్కువ మంది జనాలు ఇంట్రెస్ట్ చూపించడం లేదు. వాటి పట్ల కూడా అవగాహన పెంపొందించుకొని లివర్ ఫెయిల్యూర్ ఉన్నప్పుడు కూడా ప్రోటీన్ ఫుడ్ కూడా అవసరం అవుతుంది. ఎందుకంటే లివర్కి ఫుడ్ ఇవ్వడం ద్వారానే ఇంప్రూవ్మెంట్ జరుగుతుంది.
తర్వాత ఆల్కహాలిక్స్ వాళ్ళలో కూడా ఈ కామెర్లు రావడం జరుగుతుంది. అవి కూడా ఆల్కహాలిక్స్లో కామెర్లు రావడం ఒక స్టేజి, సిరోసిస్ అని లివర్ ఫెయిల్యూర్ లక్షణాలన్నీ, కడుపులో నీరు రావడము, రక్తపు వాంతులు రావడము, ఇలాంటివి ఉన్నప్పుడు ప్రమాదకర లక్షణాలుగా గుర్తించాలి. ఓన్లీ కామెర్ల వరకే వచ్చినప్పుడు వాటికి ఆల్కహాల్ పూర్తిగా ఆపేసి సరైన ఆహారం తీసుకొని తగిన మందులు వాడితే అది తగ్గే అవకాశం ఉంటుంది. ఈ కామెర్లు ఇందాక అనుకున్నట్టుగా పైత్యనాళాల్లో రాళ్ళు బ్లాక్ అయినా కూడా కామెర్లు వస్తాయి. అవేంటంటే కడుపు నొప్పి, జ్వరము మరియు కామెర్లు, ఇలా ఇతర లక్షణాలతో కూడా ఉంటాయి. సో కడుపు నొప్పి వచ్చి జ్వరం ఎక్కువ వచ్చి కామెర్లు వచ్చినప్పుడు ఖచ్చితంగా స్కాన్ తీయించుకొని వాటికి ఎండోస్కోపీ ద్వారా మనం పైత్యనాళాల్లో ఉన్న స్టోన్స్ని రిమూవ్ చేయడం ద్వారా ఈ యొక్క కామెర్లను తగ్గించవచ్చును. సో ఎండోస్కోపీ చికిత్సల ద్వారా కూడా కామెర్లను తగ్గించవచ్చును, మందుల ద్వారా తగ్గించవచ్చును, రెస్ట్ తీసుకోవడం ద్వారా తగ్గించవచ్చు.